హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలు, 45 మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక అస్సాంను భారీ వరదలు ముంచెత్తాయి. 1275 గ్రామాలపై వరద ప్రభావం చూపించింది. దీంతో 6.4 లక్షల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. ఇక బాధితులకు 72 సహాయ కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక రంగంలోకి బృందాలు బాధితులను శిబిరాలకు తరలిస్తున్నారు. ఇదిలా ఉంటే వరదల కారణంగా చనిపోయిన వారి సంఖ్య 45కు చేరింది. ఇక కాజీరంగా నేషనల్ పార్కులోకి వరద నీరు చేరుకుంది. దీంతో 233 అటవీ చెక్ పోస్టులలో 95 ముప్పునకు గురయ్యాయి. అలాగే కార్బీ అంగ్లాంగ్లోని పొరుగున ఉన్న కొండలకు అడవి జంతువులు వెళ్లిపోయాయి. ఇక 3-4 రోజుల్లో రాష్ట్రానికి చాలా క్లిష్టమైనవి ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ అన్నారు. బ్రహ్మపుత్ర, దేశాంగ్, సుంబన్సిరి, దేగోభురి, దేకింగ్, బెరీ మరియు బరాక్ వంటి అస్సాం గుండా ప్రవహించే వివిధ నదులు సాధారణ స్థాయి కంటే ఎక్కువగా ప్రవహిస్తున్నాయి. ఇక రాష్ట్ర విపత్తు rescue force, fire and emergency services నుంచి 9 మంది సిబ్బందితో కూడిన ధెమాజీ జిల్లాలోని రెస్క్యూ టీం కూడా జూన్ 30న ఆపరేషన్ మధ్యలో సియాంగ్ నదిలో బోటు బోల్తా పడడంతో విమానంలో తరలించాల్సి వచ్చింది.